దేవుడు పని చేయడానికి దేవుడిచ్చిన ఆయుధం, సాధనాలవి, పనిముట్లవి. ఏవి? కళ్ళు దేవుని పనిముట్లు, చెవులు దేవుని పనిముట్లు, నోరు దేవుని పనిముట్టు, కాళ్ళు దేవుని పనిముట్లు. సువార్త ప్రకటించే వారి పాదములు సుందరాలు. అంటే నా నా సువార్త ప్రకటించిన ఆయన అని పాదాలు ఇచ్చాడు. నోరు నా గురించి మాట్లాడాలి, కళ్ళు నా వాక్యం చదవాలి, చెవులు నా మాటలు వినాలి, నీ చేతులు నా కోసం పని చేయాలి, నీ శరీరంలో ఉన్న అవయవాలు ప్రతిదీ నా కోసం వాడాలి, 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 వాడాలి. అలా దేహాన్ని నాకు పని కొరకు వాడేసి నువ్వు నా దగ్గరకు వచ్చే నాయన అన్నాడు. మన్నైనది వెనుకటి వల్లే మరలా మంటికి వెళ్ళిపోవాలి, ఆత్మ దేవుని దగ్గరకు వెళ్ళిపోవాలి. అంటే ఈ మట్టి దేహాన్ని మనం ప్రభు సేవ కోసం వాడేసి ఈ మట్టి దేహాన్ని లోకంలో విడిచిపెట్టి మనం అందరం ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఆత్మలుగా దేవుని దగ్గరకు వెళ్ళిపోవాలి. అంటే లోపలున్న ఆత్మకే పేరు, ఆత్మే పరలోకం నుండి వచ్చింది, ఆత్మే పరలోకానికి వెళ్ళిపోద్ది. మధ్యలో వచ్చిన ఈ శరీరం ఏమైపోతుంది చెప్పండి? అరవై డెబ్బై ఏళ్ల తర్వాత మట్టిలో కలిసిపోతుంది.